ఫిబ్రవరి చివరి వారం నుంచే భానుడు తన ప్రతాపాన్ని చూపుతున్నాడు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరుగుతుండడంతో ప్రజలు కూలర్లను, ఏసీలను ఆశ్రయిస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఏసీలు వాడేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఏసీని ఎలా వాడాలి అనే విషయాలను ఏసీ మెకానిక్ను అడిగి తెలుసుకుందాం.
ఏసీ సర్వీసింగ్ అంటే దానికి పట్టిన డస్ట్ మొత్తం క్లీన్ చేయడం అన్నమాట. ఏంటంటే దానికి పట్టిన డస్ట్ వల్ల అది గాలి అనేది మనకి హెవీగా రాదు, ఎక్కువగా రాదు. అది చిల్నెస్ బాగానే ఇస్తుంది, కానీ మనకు మాత్రం గాలి అనేది హెవీగా రాదు. దాని ద్వారా ఏమవుతుందంటే మనకు కూలింగ్ అనేది తగ్గినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఆ తగ్గినట్టు అనిపించింది అనుకోండి, మీకు అనేది ఇంకా కరెంట్ బిల్లు పెరిగిపోతూ ఉంటుంది. అది కంపల్సరీ ఏసీ అని సర్వీస్ చేసుకోవాలి. దాన్ని చేయడానికి మేము వచ్చి ఏం చేస్తామంటే వాటర్ వాష్ చేస్తామండి. ఈ మధ్య అన్ని జెట్ వాష్లు వచ్చేసినాయి, జెట్ పంపులు వచ్చేసినాయి. జెట్ పంపులతో ఏసీకి బ్యాగ్ వేసేస్తాం, ఇండోర్కి బ్యాగ్ వేసేస్తాం. మొత్తం బ్యాగ్ వేసేసి అవుట్డోర్ పీ ఇండోర్ పీసీబీని దానికి కూడా ఒక కవర్ కవర్ చేసేసి జెట్ వాష్ పెట్టి హై ప్రెషర్ పెట్టేసేసి దాంట్లో ఉన్న డస్ట్ మొత్తం బయటకు తీసేస్తాం. ఎప్పుడు ఫ్రెష్గా ఉండేటట్టే చేస్తాం అనమాట దాన్ని. ఇంకొకటి బ్లోయర్ లోపల కూడా ఉంటుంది, దాని లోపల ఫ్యాన్ ఉంటుంది, బ్లోయర్ ఉంటుంది. ఆ బ్లోయర్ను కూడా వాటర్ వాష్ చేస్తాం. ఆ దానివల్ల ఏమైందంటే ఏసీ చాలా తేలిక పడుతుంది, తేలికపడి బాగా గాలి అనేది వస్తూ ఉంటుంది అనమాట. మెయిన్ కరెంట్ బిల్ కలిసి వస్తుంది మీకు అక్కడ. డిసీజ్ కూడా
కొంతమంది అసలు ఈ- అసలు అవుటర్ని క్లీన్ చేయొచ్చా చేయకూడదా, అవుటర్లోకి నీళ్ళు వెళ్తే కరెంట్ షాక్ లాంటివి వస్తాయని కొంతమంది అపోహ పడుతుంటారు.
లేదు లేదండి, అవుటర్ను అవుటర్ను కూడా ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి.
యాక్చువల్గా అవుటర్
ఎందుకంటే దానికి కూడా వెనకాల రేడియేటర్ ఉంటుంది, ఫ్యాన్ రేడియేటర్ ఉంటుంది. బయట పక్కన పెడతారు చూసారా, డాబా మీద పెడతారు అంటారు. వాళ్ళకి చేయవలసిన పని లేదు, అంత పెద్ద అవసరం కూడా ఉండదు డాబా మీద పెట్టేటోళ్ళకి. ఇళ్లలో సన్సెట్ల కింద మళ్ళీ సజ్జల కింద పెడతారు. వాళ్ళు కంపల్సరీ అవుటర్ సర్వీసింగ్ చేసుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే దాంట్లో డస్ట్ హెవీగా పడుతుందండి. అది మీకు ఎంత హీట్ అవుతుందో అంత కూల్ అవ్వాలి. అది ఫ్యాన్ అడ్జస్ట్ ఫ్యాన్ మీకు కూల్ చేయడానికి, మీకు డస్ట్ పడితే ఏం కదా, అది గాలి లాక్కోలేదు కదా, యువతల నుంచి అవతల తోయాలి కదా, యువతల నుంచి అవతల సక్కింగ్ చేసి త్రోయింగ్ చేయాలి దాన్ని. అప్పుడు మీకు డస్ట్ పడితే ఇంకా మీకు ఆ కూలింగ్ హీటింగ్ అనేది అవ్వదు, హీట్ అయిపోద్ది, ఓవర్గా హీట్ అయిపోద్ది, కంప్రెసర్ ట్రిప్ అయిపోతూ ఉంటుంది.
ఎండాకాలం వస్తుంది, చాలామంది నూతన ఏసీలు కూడా కొనుగోలు చేస్తుంటారు. అసలు ఫస్ట్ టైం ఏసీ వాడే వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఎలా వాడాలి? అసలు ఇన్స్టాల్ చేసిన తర్వాత ఏసీ వాడాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఏసీ అంటే ప్రాపర్గా మీరు స్టెబిలైజర్ మంచిది పెట్టుకోండి, కరెంటు ఫ్లక్చుయేషన్స్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఏసీ ఎప్పుడు ట్వంటీ ఫోర్లో twenty six twenty twenty six సరిపోయిందండి. ఏసీకి ఎయిటీన్ వరకు వెళ్ళవసరం లేదు, మీకు సిక్స్టీన్ వరకు కూడా వెళ్ళవసరం లేదు, మీకు ట్వంటీ ఫోర్ చాలు. ట్వంటీ సిక్స్ ఈ రెండింటిని మెయింటైన్ చేయండి. ఈ రెండింటిని మెయింటైన్ చేసి మీ బాడీ కూడా సహకరిస్తుంది బయటికి వెళ్ళినప్పుడు. మీరు సిక్స్టీన్ ఎప్పుడు అలవాటు పడకూడదు. ఒకసారి ఏసీకి అలవాటు పడ్డారంటే బయట కష్టం, ఇంకా మీరు అసలు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఉండలేరు. అందుకే ట్వంటీ సిక్స్ కంపల్సరీ మెయింటైన్ చేయండి. కొత్తగా ఇన్స్టాల్ చేసిన వాళ్ళకి టెక్నీషియన్ కంపల్సరీ అడగండి. వెనకాల ఇన్స్టాల్ చేసిన తర్వాత వెనకాల హోల్ ఉంటుంది, వాళ్ళకి హోల్ వేస్తాం. ఆ హోల్ని ఎప్పుడు పిఓపితో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సిమెంట్తో లోపల క్లాతులు పెట్టేసి హోల్ క్లియర్ చేసుకోండి. ఎలకల నుంచి కాపాడుకోండి. మెయిన్ ఎలకలే మెయిన్ మీకు ప్రాబ్లం, ఆ ఎలకల నుంచి కాపాడుకోండి. నెక్స్ట్ ఫిల్టర్లు ఎలా తీయాలో టెక్నీషియన్ అడగండి, అడిగి ఫిల్టర్ తీయడం నేర్చుకోండి. కంపల్సరీ పదిహేను రోజులకు ఒకసారి ఫిల్టర్ని క్లీన్ చేయాలి. అది కంపల్సరీ మీ బాధ్యత, అది మీ మీ పని. అది ఇంకా మీరు ఏసీ వాడినారంటే కంపల్సరీ ఫిల్టర్ని పదిహేను రోజులకు ఒకసారి క్లీన్ చేసుకోండి.
కొత్తగా ఏసీ కొనే వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు? అసలు ఇంట్లో సులువుగా ఏసీని క్లీన్ చేసుకోవాలంటే ఎటువంటి పద్ధతులు అనుభవించాలి?
కొత్తగా ఏసీ కానీ మీరు కొనాలనుకుంటే మెయిన్ అండి ఒకటి కరెంటు బిల్లు. ఈ మధ్య ఇన్వర్టర్ ఏసీలు వచ్చినాయండి, కరెంటు బిల్లు చాలా తక్కువగా వస్తున్నాయి, పర్వాలేదు బాగానే ఉంది. దాని ద్వారా మీరు ఏ ఏసీ అయినా కొనచ్చు, ఎనీ ఎనీ ఏ కంపెనీ అయినా తీసుకోండి ఏసీని. ఏసీని తీసుకున్న తర్వాత ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత మెయిన్ ఫిల్టర్లే క్లీన్ చేయాలండి. క్లీన్ మీరు చేయవలసిన బాధ్యత అదే, ఎక్కువగా ఫిల్టర్లు అయితే క్లీన్ చేసుకోవాలి మీరు. పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరీ, ముప్పై రోజులు రెండు రెండు వారాలు అంటారు, పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరీ మీరు వాడుతున్నారంటే మాత్రం ఫిల్టర్లు తీసి క్లీన్ చేసుకోండి. ఎలకలు దానికి ఏసీ దగ్గర ఇండోర్ దగ్గర తీగలు దండాలు అవి ఎలా ఎలాడుతూ ఉంటాయి, వాటిని ఎప్పుడు మీరు అలా ఎలాడి ఉంచ ఉంచకూడదండి. ఎందుకంటే ఏమైందంటే ఎలకలు అదే వే చూసుకుంటుంది అనమాట, అదే దారి చూసుకుని ఇండోర్లోకి వెళ్ళిపోతాయి ఎలకలు, వెళ్ళిపోయి మొత్తం కొట్టేస్తాయండి. ఒక్కసారి ఏసీకి ఎలక కానీ అలవాటు పడిందా కొట్టడం, ఇంకా మీకు అది కండమే. అది ఇంకా అది ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే వేస్టే.
కొంతమంది బెడ్రూమ్లో ఏసీ ఆన్ చేసుకొని తర్వాత సీలింగ్ ఫ్యాన్ కూడా ఆన్ చేసుకునే పరిస్థితి ఉంటుంది.
అవును
అసలు ఏసీ వాడేటప్పుడు సీలింగ్ ఫ్యాన్ని వాడొచ్చా? సీలింగ్ ఫ్యాన్ కంటే వాల్ ఫ్యాన్స్ కొన్ని ఉంటాయి, ఏది వాడితే బెస్ట్?
అవును, మీకు సీలింగ్ ఫ్యానే బెటర్ అండి, వాల్ ఫ్యాన్ కూడా బెటరే. అయితే ఏంటంటే మీకు సీలింగ్ ఫ్యాన్లో ఏమైందంటే ఒకటిలో కానీ రెండులో కానీ పెట్టుకుని వాడాలి. ఎందుకంటే ఏసీ కానీ మీరు ఆన్ చేసినప్పుడు ఏమైందంటే ఏసీ అనేది మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకు తగలదు, తగిలిన ఫీలింగ్ ఉండదు. ఏసీ ఏంటంటే ఓన్లీ కూల్ చేయడం, రూమ్ని కూల్ చేస్తుంది, మనకు తగిలిన ఫీలింగ్ రాదు. మనకు తగిలిన ఫీలింగ్ రావాలంటే మాత్రం సీలింగ్ ఫ్యాన్ని కంపల్సరీ ఒకటిలో కానీ రెండో కానీ పెట్టుకుని ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకుంటే అది ఎంతమంది అయితే ఉన్నారో రూమ్లో అన్ని మూలలకి గాలి వెళ్తుంది, మనకు తగిలిన ఫీలింగ్ అనేది వస్తుంది.
కొంతమంది సొంత ప్రయత్నాలు చేస్తూ ఏసీలని శుభ్రం చేసే ప్రక్రియను ఇంట్లో చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అలా మీరు చేసుకున్నారంటే మెకానికల్ డబ్బులు ఇచ్చినట్టే, మీరు చేసుకున్న పనికి మాకు డబ్బులు వచ్చినట్టే ఇంకా ఓ విధంగా చెప్పాలంటే. ఎందుకంటే మీరు తెలిసి తెలియక ఊడబీగుతారు, అవి క్లిప్పులు ఇరుగుతాయి, తర్వాత భయంకరమైన సౌండ్ రావడం, బ్లోయర్లు ఇరిగిపోవడం, రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. అయ్యా ఎట్టి పరిస్థితుల్లో మీకు అనుభవం ఉన్నా సరే ఒక రెండు మూడు సార్లు ఆ మెకానిక్ చేసేటప్పుడు చూడండి జాగ్రత్తగా, చూసిన తర్వాత ఒకవేళ చేయాలనుకుంటే ఇంట్రెస్ట్ ద్వారా చిన్నగా చేయండి, అంతేలే కానీ భారీ ఎత్తున మీరు చేయకూడదు. కానీ ఫిల్టర్లు తీసేటప్పుడే షట్టర్లు ఎరగొట్టేస్తారు మీరు. ఫిల్టర్లు లేవడానికి పైన షట్టర్లు తీస్తారు, డూములు పైన తీస్తారు, అప్పుడు ఆ డూమునే ఇరిగిపోద్ది మీ చేతిలో. అలాంటప్పుడు సర్వీసింగ్ చేయలేరండి, కంపల్సరీ టెక్నీషియన్ ఆశ్రయించాల్సిందే, వాళ్ళ దగ్గర చేయించుకోవాలి. అది కూడా ఏంటంటే ఎక్స్పీరియన్స్ టెక్నీషియన్స్ అనుకోండి చాలా బాగా చేస్తారు మీకు.
ఏసీ క్లీన్ చేయడం అనేది ఒక పెద్ద ప్రక్రియ. దీనికి అంటే డస్ట్ అంతా రూమ్లో పడుతుంది, తర్వాత దీన్ని క్లీన్ చేయాలంటే ఒక పూటంతా కష్టపడాల్సి వస్తుంది అని కొంతమంది అపోహ ఉంటారు. అసలు నిజంగా ఏసీ క్లీన్ చేయడం అంత పెద్ద పనా? సులువుగా ఏసీ చేయడానికి ఇప్పుడు ఎటువంటి టెక్నాలజీ అయినా అందుబాటులో ఉందా?
ఇప్పుడు టెక్నాలజీ ఉందండి, ఇప్పుడు జెట్ మోటార్లు వచ్చేసినాయి, బ్యాగులు వచ్చేసినాయి. ఒకప్పుడైతే ఏసీలు తీసి బ్రష్తోని పెయింట్ బ్రష్తోని గీకేది, అదంతా కింద పడతా ఉండేది, చాలా ఇబ్బంది పడేటోళ్ళు. ఇప్పుడు అదేం లేదండి, ఏసీ బ్యాగ్ ఏసీ ఇండోర్కి వచ్చేసి ఒక బ్యాగ్ వేస్తున్నారు, హై ప్రెజర్ జెట్ వస్తుంది, ఆరామ్స్గా చేసేస్తాం. ఈజీగా ఒక వన్ అవర్ లోపే అయిపోయింది అండి ఏసీ సర్వీసింగ్ అని మొత్తం అంతా వన్ అవర్ లోపే అయిపోయింది. ఆ ఇంట్లో లేడీస్ ఉన్నా ఇంట్లో ఎవరున్నా సరే వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా కింద ఏమీ పడకుండా చాలా నీట్గా వన్ అవర్లో అయిపోయింది. ఇంకొకటి టెక్నీషియన్స్ ఎప్పుడైనా సరే ఏసీ సర్వీసింగ్ చేసేటప్పుడు ఆ బ్లోయర్ని చేత్తో పట్టుకుని కొట్టమని చెప్పాలి. లోపల రొటేటర్ తిరుగుతుంది. చాలా మంది ఏం చేస్తారంటే కొట్టేస్తారు, అదేవిధంగా కొట్టేస్తారు. అప్పుడు అలాంటప్పుడు బ్లోయర్లు అనేవి ఖరాబ్ అయిపోతాయి. ఈ సర్వీసింగ్ మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది లేకుంటే ఐదు వందల తొంభై తొమ్మిది ఆరు వందల తొంభై తొమ్మిది చేస్తూ ఉంటారు. వాళ్ళు కొట్టేసిన తర్వాత ఏమైందంటే బ్లోయర్ పోయింది. బ్లోయర్ వేరు ఒకటి మూడు వేల నుంచి ఆరు వేల వరకు ఉంటుంది. అది మీ మీకేం లాస్ అవుతుంది.
ఇప్పుడు bhadradrikothagudem జిల్లా లాంటి ప్రాంతంలో ఒక ఏసీ సర్వీసింగ్ చేయాలంటే ఎంత ఛార్జ్ చేసుకుంటున్నారు? ఎట్లా జాగ్రత్తలు తీసుకుని సర్వీసింగ్ చేసే అవకాశం ఉంది?
ఇప్పుడు సర్వీ
మిమ్మల్ని సంప్రదిస్తే మీరు ఏసీ సర్వీసింగ్కి సంబంధించి మీరు ఎటువంటి ప్రత్యేకతలతో చేస్తారు?
ఇప్పుడు జనరల్గా టెక్నీషియన్ మేము సీనియర్ టెక్నీషియన్ మా దగ్గర వచ్చేసి ఇప్పుడు ఒక twelve years eight years six years experience candidates ఉన్నారు, వాళ్ళు చేస్తారు. ఏసీ ఇండోర్కి వచ్చేసి పర్టికులర్గా బ్యాగ్ వేసేసి ఏసీలో ఉన్న డస్ట్ మొత్తం రిమూవ్ చేసేస్తామండి. అవుట్డోర్కి కానీ ఇండోర్కి కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. గ్యాస్ చెకింగ్ కూడా అవసరం లేదు, మాన్యువల్గా చెక్ చేస్తాం. గేజ్ చేసి ఎప్పుడు చెక్ చేయం. గేజ్ చెక్ చేయడం వల్ల ఏమైందంటే మేము గే గ్యాస్ ఏసీ గ్యాస్ చెక్ చేసినప్పుడల్లా మీరు ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఏసీ గ్యాస్ అనేది లాస్ అవుతూ ఉంటారు. ప్రతి కస్టమర్ అడిగేది అదే, అన్న గ్యాస్ ఉంటే చెక్ చేయండి అన్న, అది కూడా చెక్ చేయండి అన్న, గ్యాస్ తక్కువ ఉంది ఏమని చెక్ చేయండి. మేము గేజే చెక్ చేస్తాం. చెక్ చేశారంటే ఏసీ గ్యాస్ చెక్ చేసినప్పుడల్లా హండ్రెడ్ గ్రామ్స్ పోతూ ఉంటుంది. మీకు చెక్ చేయవలసిన అవసరం లేదు. గ్యాస్ అనేది హోల్ పడితేనే పోయిద్దండి, హోల్ పడకుండా గ్యాస్ అనేది పోదు. మేము కూడా చాలా జాగ్రత్తగా ఇండోర్ డూములు పీకి తర్వాత వచ్చి బ్యాగ్ వేసేసేసి నీట్గా చాలా జాగ్రత్తగా మీ ఏసీని అనేది సర్వీసింగ్ చేస్తాం. అంటే వేరే వేరే చోట్ల వేరే విధంగా రేట్లు ఉంటాయి. ఎయిట్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ వరకు తీసుకుంటున్నారండి. ఎయిట్ హండ్రెడ్ థౌజండ్, ఆ తర్వాత ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంటుంది. అయితే మీకు ఇంకొకటి ఏంటంటే నేను ఆ బ్యాగ్ వేసిన తర్వాత డూములు తీసేసిన తర్వాత డూములు తీసేటప్పుడు కూడా దగ్గర ఉండండి. కస్టమర్ దగ్గర ఉన్నారంటే డూములు పీకేటప్పుడు ఏమైందంటే డూములు ఎలా వస్తున్నాయి, అసలు ఏమైనా పగులుతున్నాయా లేకుంటే బాగా వస్తున్నాయా అనేది మేమేం చేస్తాం, వచ్చి చేస్తారు. అలా ఎవరు మెకానిక్లు వస్తూ ఉంటాం, చేసేస్తూ ఉంటారు. అప్పుడు డూములు ఒక్కొక్కసారి పగిలింది అనుకోండి, చాలా ఇబ్బంది పడతారు కస్టమర్.
ఎండాకాలంలో ఎవరైనా సెకండ్ హ్యాండ్ ఏసీ కొనాలనుకుంటే వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు? అసలు ఏసీలలో సెకండ్ హ్యాండ్ కొనడం ఉత్తమమా లేకపోతే కొత్తవి కొనడం ఉత్తమం అంటారా?
సెకండ్ హ్యాండ్ కొనొచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. సెకండ్ హ్యాండ్ కొంటే బాగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే అది మీరు ట్రస్టెడ్ షాప్స్ ఉంటాయి. సెకండ్ హ్యాండ్ కయ్యా ఇది మన మెకానికల్ షాప్ లేని మెకానిక్ దగ్గర కొంటే కొనడం కంటే షాప్స్ ఉంటాయండి. ఆ మెకానికల్ దగ్గరికి వెళ్ళి మీరు షాప్ దగ్గర కొనొచ్చు. వాళ్ళు సిక్స్ మంత్స్ ఒక్కొక్కరు వన్ ఇయర్ కూడా వారంటీ ఇస్తారు, అది ప్రాబ్లం ఉండదు. సెకండ్లో ఏసీ తీసేయడానికి కారణం ఏంటంటే ఒక్కొక్కరికి మారుస్తూ ఉంటారు, చాలా మంది మారుస్తూ ఉంటారు, కొంతమంది షిఫ్ట్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు, వేరే ఊరికి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏసీలు వదిలేస్తూ ఉంటారు. ఇంకొకరు ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్ మోడల్ టెక్నాలజీ వచ్చింది, ఇన్వర్టర్ మోడల్ అని చెప్పేసి అది అందులోకి అప్డేట్ అయినామని చెప్పేసి తీసేస్తూ ఉంటారు. ఒకళ్ళు రిపేర్ చేయించుకోలేక, ఎందుకు ఇది ఎంతకు పెట్టుబడి పెట్టినా ఎలాగ ఉంటుందని చెప్పి తీసేసిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఏసీ పర్చేస్ చేసుకుని కొనుక్కోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు.
అసలు సెకండ్ హ్యాండ్ ఏసీ కొనేటప్పుడు ప్రధానంగా ఏ ఏ భాగాలను చూడాలి, వాటి కండిషన్ ఎలా చూడాలి?
ఇండోర్ ఎలా ఉందో చెక్ చేసుకోండి. ఇండోర్ ఎలా ఉంది, బాగుందా, ఇండోర్ బాగా నడుస్తుంది, ఏమైనా సెన్సార్లు ఏమైనా డ్యామేజ్ అయినాయా, ఏమైనా ఫాల్ట్స్ ఉన్నాయా, ఎలా ఉన్నాయో చెక్ చేసుకోండి. తర్వాత గ్యాస్ ఎలా ఉందో చెక్ చేసుకోండి. గ్యాస్ బాగానే ఉంటుంది. ఒక మెకానిక్ మీరు ఒకవేళ కస్టమర్ టు కస్టమర్ మీరు కొనుక్కోవాలనుకుంటే ఒక మెకానిక్ని సంప్రదించి తీసుకెళ్ళండి. ఒకసారి ఇన్స్పెక్షన్ చేయమని చెప్పండి, ఎలా ఉందో చెక్ చేయమని చెప్పండి. అక్కడ చెక్ చేశారనుకోండి, అంతా బాగానే ఉందంటే కస్టమర్ అన్నాడంటే, మెకానిక్ అన్నాడంటే మీరు బ్రహ్మాండంగా కొనచ్చు. ఒకవేళ షాప్లో అనుకోండి, షాప్లో అయితే మీకు ఎలాగో మీరు గుడ్డిగా కొనేసిన ప్రాబ్లం లేదు, ఎందుకంటే మెకానిక్ మీకు వారంటీ ఇస్తాడు. ఒక ఆరు నెలల సంవత్సరం వారంటీ ఇస్తాడు. అది ఆరు నెలల సంవత్సరం నడిచిందంటే బ్రహ్మాండంగా నడుస్తూనే ఉంటుంది. అది మీరు వాడేది సంవత్సరం మొత్తంలో మూడు నెలలే.